హలో అండి, welcome back to Hey Foodie channel. So ఈరోజు మనం మన ఛానల్లో బేగం బజార్లో ఉన్న 99 స్టోర్కి అయితే వచ్చామండి. ఈ 99 స్టోర్లో అన్నీ 99 రూపీస్కి దొరుకుతాయి. కొన్ని 199 ఉన్నాయి, కొన్ని 299 ఉన్నాయి. But most of the products వచ్చేసి 99 రూపీస్ మాత్రమే ఉన్నాయి. బిలో 100 రూపీస్కి మనకి చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. లైక్ మనము వేరే వెబ్సైట్స్లో చాలా షాపింగ్ వాటిల్లో చూస్తాం కదా మనము, వాటిల్లో అరౌండ్ 150, 200, 250 అలా ఉన్న ఐటమ్స్ కూడా ఇక్కడ వచ్చేసి 99కి ఉన్నాయి. మేము కొన్ని తీసుకున్నాము, ఒక వీకెండ్ అలా వెళ్ళాము, వెళ్ళి చూసి తీసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, మనము కాఫీ చేస్తాము. ఆ కాఫీ చేసినప్పుడు బ్లెండింగ్ చేసుకునే మెషిన్ ఉంది, అది 99 రూపీస్కే ఉంది. వెజిటేబుల్ చోపర్స్లో చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా కేవలం 99 రూపీస్కే ఉన్నాయి. Each and everything is 99 rupees only. మాకు షాక్ అయ్యి మేము కూడా అడిగాము అది 99 కాదా అని చెప్పేసి. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే మాకు డౌట్ వచ్చాయి. సో 99 మేడం అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. సో ఈ కప్స్ ఉన్నాయి కదా, ఈ కప్స్ వాటర్ పోస్తే లైట్ వస్తుందన్నమాట. అలా కూడా కప్స్ ఉన్నాయి, బట్ చాలా వరకు ప్లాస్టిక్ మెటీరియల్ ఉంది. సో ఇది చూసారు కదా, ఇది one type of box type అన్నమాట. మనం టేబుల్ మీద పెట్టుకొని షోకేస్కి పెట్టుకోవచ్చు. ఇక్కడ మగ్స్ కూడా ఉన్నాయి. ఇది చూసారా, నేను ఇలాంటి మగ్ ఒకటి తీసుకున్నాను. ఇది దాని మీద ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 299 అలా రాసి ఉంది, బట్ మనకి కేవలం 99 రూపీస్కి వచ్చింది. సో ఈ మగ్ చూసారు కదా, ఈ మగ్లోనే వాటర్ పోస్తే వాటర్ పోయగానే వెంటనే లైట్ అనేది ఆన్ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా నేను ట్రై చేశాను. నెక్స్ట్ ఇంకా వచ్చేసి చాలా టైప్స్ ఆఫ్ మగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఒక ప్లేట్ వచ్చేసి పక్కన బిస్కెట్స్ ఇంకా కాఫీ పెట్టుకోవడానికి ఉన్నది. అది వన్ టైప్ ఆఫ్ మగ్స్ అన్నమాట. సో ఇవి మనము యూస్ చేసుకునే ఒక్కొక్క ఐటము, ఇంట్లో యూస్ చేసుకునే ప్రతి ఐటము, కిచెన్లో యూస్ చేసుకునేవేంటి ఏవైనా సరే ఉన్నాయి, కేవలం 99 రూపీస్కే. ఇది కూడా 99 రూపీసేనంట. సో చూసారా, ఇది ప్లాస్టిక్ కాదండి, ఇది గాజే వచ్చింది. బట్ బయట నార్మల్గా మనం వేరే షాప్స్లో, షాపింగ్ మాల్స్లో వాటికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది కొంచెం షైనింగ్ ఉంది, ఇది షైనింగ్ లేదు, that's it. So ఈ విధంగా అన్నమాట. నెక్స్ట్ మనము సోప్స్ యూస్ చేస్తాము, సోప్ బాక్సెస్ ఏంటి. నెక్స్ట్ ఇది వడా మేకర్ అండి. మనం వడ వేసుకోవడానికి ఇప్పుడు లేటెస్ట్గా చూపిస్తున్నారు కదా మనకి ట్రెండింగ్లో. సో ఇది కూడా కేవలం 99 రూపీస్ అని చెప్పేసి చెప్పారు. సో నెక్స్ట్ లంచ్ బాక్స్ అండి పిల్లలకి, ఇది కూడా 99. Everything is 99. నేను ఇది కూడా 99కే అండి. ఒక కొంచెం వరకు తిరిగాము, అది మొత్తం 99. నెక్స్ట్ ఇంకో పక్కన ఇంకో ర్యాక్ ఉంది, ఆ ర్యాక్ అంతా మోర్ దెన్ 99, 199, 299 అంట. సో ఇది వచ్చేసి కూడా 99 అన్నారు. ఇది చూసారు కదా, ఇలా చాక్లెట్స్ అవి పెట్టుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు కిచెన్లో. ఇవి boxes, different type of boxes కూడా ఉన్నాయి. ఇది ఏమో జ్యూసర్ అనుకుంటండి, ఈ జ్యూసర్ కూడా 99ఏనంట.
సో ఇందులో మనము ఆరెంజ్ కానీ లెమన్ కానీ ఇలాగా జ్యూస్ ఫ్రూట్ పెట్టేసి ఇలాగ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా 99 రూపీస్కి. ఇది అడ్రస్ వచ్చేసి ఎక్కడుందంటే మనకి బేగం బజార్లో ఉందండి. బేగం బజార్లో ఎగ్జాక్ట్గా ఎక్కడ అంటే మనకి గోషామహల్ నుంచి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ వెళ్తే స్ట్రెయిట్ వెళ్తే వచ్చే సెకండ్ స్ట్రీట్లో 99 స్టోర్ అని మనకు కనిపిస్తుందండి. అక్కడ 99 స్టోర్ ఉంది. సో ఈ స్పూన్స్ సెట్ చూసారు కదా, ఇది మొత్తం ప్లాస్టిక్ వచ్చింది. ఇది కూడా ఫర్ 99 రూపీస్. Then next boxes అండి. స్పైసెస్ అనేవి వంటగదిలో మనకి వేసుకునే స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, ఆ స్పైసెస్ వేసుకుని స్టోర్ చేసుకునేది. సో ఇలా స్టోర్ చేసుకుని ఇలా వాడుకోవచ్చు అనమాట మనము. ఇంకా ఏమేమి ఉన్నాయంటే మనకి జింజర్ ఉంటుంది కదా, జింజర్ గార్లిక్ని చోప్ చేసుకునేది ఉంటుంది. ఇది వచ్చేసి గార్లిక్ మనం పెట్టేసి ప్రెస్ చేస్తే అది క్రష్ అయిపోద్ది. నెక్స్ట్ ఎగ్ ఉంటుంది కదండి, ఎగ్ని మనము కట్ చేసుకుంటాం కదా, ఆ కట్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు వచ్చాయి కదా మెషిన్స్, అలాగా అది కూడా ఉన్నది. నెక్స్ట్ ఈ పక్కన ఉన్నది జ్యూసర్. ఇవన్నీ ఐస్ క్రీమ్ ట్రేస్ అండి. సో ఇదేనండి ఎగ్ కట్టర్ కూడా వచ్చింది. ఇది ఆల్సో ఫర్ 99 రూపీస్. సో అలాగా చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఈ 4 సెట్స్ 99కి. నెక్స్ట్ ఏమో ఇది చూసారు కదా, ఇది డిఫరెంట్ ప్రోడక్ట్ అనిపించింది నాకు. అంటే మీరు చూసే ఉంటారు, బట్ నాకు కొంచెం కొత్తగా అనిపించింది. అలా ఫోల్డబుల్ బాక్స్ అనమాట, ఓపెన్ చేసుకొని వాడుకోవచ్చు. నెక్స్ట్ పిల్లలకి, మనకి స్కూల్ పిల్లలు ఉంటారు కదా, నెక్స్ట్ ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకున్నా సరే చాలామందికి కూడా ఇలా ఇవ్వచ్చు. నెక్స్ట్ క్యాంఫర్ డిఫ్యూజర్ ఉన్నది, ఇది ఉన్నది 99 రూపీస్కి. నెక్స్ట్ డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయండి. Door mats, brushes, water bottles, baskets, flower pots, balls, teddy bears అన్నీ ఉన్నాయన్నమాట. చాలా ఐటమ్స్ ఉన్నాయి. బట్ ఈ షాప్ నేను అనేది అంటే వెళ్ళినప్పుడల్లా బయట చూసేదాన్ని 99 ఎనీ ఐటమ్ అని, బట్ ఎప్పుడు వెళ్ళలేదు. మొన్న ఎందుకో సరే వెళ్దాము 99 అని ఉంది ఏముంటాయా అని చెప్పి చూద్దామని వెళ్ళాము. సో ఈ పిల్లో ఉంది కదండి, ఇది also 99 rupees only. So next hand bags ఉంటాయి కదండి, చిన్న చిన్న పిల్లలకి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ హ్యాంగర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకునే కవర్స్ ఉంటాయి కదా, నెట్ కవర్స్, ఆ కవర్స్ ఉన్నాయి. సిజర్స్. నెక్స్ట్ సో ఇక్కడ నుండి కాస్ట్స్ అనేవి కొంచెం డిఫరెంట్ ఉన్నాయి అని చెప్పారు. సో ఇది జ్యూసర్ అండి. జ్యూసర్ మీరు చూసే ఉంటారు. ఇది వచ్చేసి 300 రూపీస్ అంట. ఇది కంప్లీట్గా గ్లాస్ అండి, గ్లాస్ ఉన్నది, చాలా వెయిట్ ఉన్నది. సో ఈ విధంగా మనము ఛార్జ్ పెట్టుకొని దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇదైతే నాకు ప్రోడక్ట్ బాగా నచ్చింది. బట్ మేము అప్పుడైతే తీసుకోలేదు, బట్ ఇన్ ఫ్యూచర్ తీసుకుంటాము అని అనుకున్నాము.
సో ఈ విధంగా ఓపెన్ చేసి ఈ విధంగా పెట్టామన్నమాట. ఇక్కడ కూడా చాలా బాటిల్స్ అన్నీ ఉన్నాయి, చూసేయండి వీడియో అలాగా మీరు. నెక్స్ట్ ఇది చూసారు కదా, మనము జంతికలు వేసుకునేది, అది 200 రూపీస్ అంట. ఈ వాటర్ బాటిల్స్ కూడా 200 రూపీస్. ఇక్కడ నుండి 99 నుండి 199కి వచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసి కెటల్ ఉంటుంది కదండి మనకి, హాట్ వాటర్ కెటల్ అనేది, అది అనుకుని తీసుకున్నాము మేము. అంటే తీసుకోవడం అంటే జస్ట్ చూసాము. నెక్స్ట్ అర్థమైంది మనము హాట్ వాటర్ బాయిల్ చేసుకునే కెటల్ కాదు, జస్ట్ స్టోర్ చేసుకునే కెటల్ అని చెప్పేసి అర్థమైంది మాకు. సో ఇది జంతికలది ఉన్నది. నెక్స్ట్ ఏమో వాటర్ ఉంటాయి కదా, మనం water bottles, different type of water bottles ఉన్నాయి, బాక్సెస్ ఉన్నాయి. మన లైక్ చిల్డ్రన్కి యూజ్ అయ్యే మెటీరియల్స్ కూడా చాలా ఉన్నాయండి. పిల్లలకి కావాల్సిన బొమ్మలు ఏంటి, క్రయాన్స్, స్కెచ్ పెన్స్ అవన్నీ ఉన్నాయి. కిచెన్లో యూజ్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయి. ఇందాక చూసారు కదండి, అది నార్మల్గా హ్యాండ్ బ్లెండర్, ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ బ్లెండరు, అది 200 రూపీస్. నెక్స్ట్ ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఏమన్నా ఇవ్వడానికి కూడా బాగుంటాయండి. నెక్స్ట్ ఈ చాప్ స్టిక్స్ ఏంటి, స్పూన్స్, నెక్స్ట్ స్ట్రాస్ ఉన్నాయి. ఇవన్నీ ఆల్సో 99 రూపీస్కి ఉన్నాయి. ఇక్కడ స్టీల్వి కూడా చాప్ స్టిక్స్ ఉన్నాయి. నెక్స్ట్ పైన ఇగో ఈ సెట్ ఉంది కదండి, ఈ సెట్ కంప్లీట్గా 99 రూపీస్ అంటండి కబాబ్స్కి. తర్వాత మనం డిష్ వాషర్కి చేసుకునే one type of dish washer అది 99 అంట. నెక్స్ట్ మేకప్ ఉంటుంది కదండి లేడీస్కి, lipstick, eyeliner, eyelashes, everything is for 99 rupees only. లేటెస్ట్గా మిర్రర్ వస్తుంది కదండి, సో ఈ మిర్రర్ కూడా కేవలం 99 రూపీసేనంటండి. నెక్స్ట్ ఇది స్మాల్ కిట్ అనమాట. ఇది నేను వేరే ఒక సైట్లో చూసాను, ఒక వెబ్సైట్లో. అందులో వచ్చేసి నాకు అరౌండ్ 299 చూపించింది, బట్ ఇక్కడ వాళ్ళు 99 అని చెప్పి చూపించారు. సో ఈ వాల్ క్లాక్స్ ఉన్నాయి కదండి, ఈ వాల్ క్లాక్స్ వచ్చేసి 200, 99 అలా different different types of amounts ఉన్నాయి. సో ఇలా టిష్యూస్ అలాగా ఈసారి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు వీలైతే ఒకసారి అలాగా బేగం బజార్లో చూసేయండి. నెక్స్ట్ ఫైనల్గా మేము బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్లింగ్ వేయించేసుకునే ముందు లాస్ట్లో ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మన కిచెన్లోవి, నెక్స్ట్ దేవుడి దగ్గరకు కావాల్సినవి, నెక్స్ట్ what not అండి. చాలా ప్రోడక్ట్స్ అయితే నాకు యూస్ఫుల్ అనిపించాయి, ఎందుకంటే కేవలం తక్కువ రూపాయలకి ఇంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి అనిపించింది. నెక్స్ట్ పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ స్లీప్ మాస్క్ ఉన్నది, ఇయర్ బడ్స్ ఉన్నాయి, గిఫ్ట్ వ్రాపర్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి. మ్యాక్సిమం లేడీస్ ఐటమ్స్ అంతా కూడా ఉన్నాయండి. నెయిల్ పాలిషెస్ ఏంటి, ఫేస్ మాస్క్, సో ఎవ్రీథింగ్ ఉన్నాయి. వర్త్ బయింగ్ అనిపించింది కొన్ని ప్రోడక్ట్స్ అయితే నాకు. సో అలా కొన్ని తీసుకున్నాము. ఇవన్నీ lipstick, eye lashes, eyebrow pencils అవన్నీ అండి. సో ఈ సెట్ చూసారు కదండి, ఇది 50 రూపీసేనంట ఆ సెట్. నెక్స్ట్ ఇవన్నీ పర్ఫ్యూమ్స్ అండి.
సో అలా చూసుకుని మేము బిల్లింగ్ వేయించేసుకున్నామండి. సో మీరు ఎప్పుడైనా బేగం బజార్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ స్టోర్ని విజిట్ అయితే చేయండి. మాకైతే బాగా అనిపించింది. హెయిర్ స్ట్రైట్నర్స్ ఏంటి, హెయిర్ డ్రైయర్స్ ఏంటి, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బేగం బజార్ నుంచి వెళ్ళే దారిలో గోషామహల్ నుంచి వెళ్ళినప్పుడు సిగ్నల్ తగులుతుందండి. ఆ సిగ్నల్ నుంచి మనము లెఫ్ట్ కట్ అయిపోతే అక్కడ వచ్చే సెకండ్దో థర్డ్దో ఎంట్రన్స్లో కనిపిస్తుందండి 99 రూపీస్ అని చెప్పేసి. సో దానిలోకి వెళ్తే వాళ్ళు ఇస్తారు. బట్ సిగ్నల్స్లో ఉన్నాయి. క్యాష్ క్యారీ చేయడం అనేది చాలా బెస్ట్. ఫోన్పే ఉంది కానీ సిగ్నల్లో ఉంది, ఒక అండర్ గ్రౌండ్లో ఉన్నది ఇది. సో చూసారు కదా, ఇవంతా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. సో నెక్స్ట్ స్పూన్స్ ఉంటాయి కదా మనకి కిచెన్లో కావాల్సిన స్పూన్స్ అవి. బట్ అన్నీ క్వాలిటీ మంచిగా లేవు. కొన్ని అయితే క్వాలిటీ బాగున్నాయి, కొన్ని అంత బాగాలేదన్నమాట. మనము చూసుకొని క్వాలిటీ ఏది బాగుంది అనే దాన్ని బట్టి తీసుకోవాలి. ఇది ఎవ్రీడే ఉంటుందంటండి షాప్ అనేది. సో నెక్స్ట్ ఈ లాస్ట్లోకి వచ్చేసాక బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఈ పిల్లోసు, ఈ నెట్స్ ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మసాజరు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ నైఫ్స్ ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి నైఫ్స్. సో చూసారు కదా, ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ నైఫ్ అనమాట. సో ఇలా కూడా ఉన్నాయి, సోప్స్ ఉన్నాయి. సో తప్పకుండా మీకు వీలైతే వెళ్ళి తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి మీరు ట్రై చేయొచ్చు. Thank you for watching this video. Please like, share, subscribe our channel.